ఇక్కడ సరదాగా మాట్లాడే వాళ్ళు ఎవరూ లేక మహా బోర్గా ఉంటుంది. మీరొచ్చారు, ఇంకా టైం పాస్కి లోటు ఉండదులేండి.
Thanks అండి.
బస్సులో ఏమీ పారేసుకోకుండా వచ్చారా?
అబ్బేబే నోనో, ఈ మధ్య నేనేం పారేసుకోవట్లేదండి, చాలా జాగ్రత్తగా ఉంటున్నాను.
ఇది మీ ఖర్చీఫే అనుకుంటా.
<laughs> అవునండి, thanks. ఇది నేను కింద పారేసుకోలేదండి, సరదాగా పడేసా.
గవర్నమెంట్ నా దగ్గర గన్ను లాక్కోకపోయింటే ఈ పాటికి రాసుకెళ్ళి ఫట్ ఫట్ మంది షూట్ చేసి ఉండేవాడిని. మాట నిలకడలేని మనుషులు, మాట నిలకడలేని మనుషులు, మాట నిలకడలేని మనుషులు. ఆ సైకిల్ ఏమిటి? నీ గొత్తేమైంది? మీ దేవుడు ఎత్తుకెళ్ళాడా? ఇవాళ శుక్రవారమా? మౌనవ్రతం కాబోలు నా కర్మ. ఇలా కూర్చో. ఏమిటి శుక్రవారం నాడు మొగుడిని కూడా ముట్టుకోవద్దన్నాడా మీ దేవుడు? నా కర్మే. ఇదిగో ఇలా చూడు, ఇప్పుడే వచ్చింది ఉత్తరం. మా రంగనాథం గారు రాశాడు. కొన్ని అనివార్య కారణాల వల్ల తన కొడుకు తన నుంచి దూరంగా వెళ్ళిపోయాడని, ఆరు నెలల వరకు తిరిగి రాడని, అంచేత పెళ్లి ఆరు నెలలు వాయిదా వేయాలని మాత్రం రాసి ఊరుకున్నాడు. ఆ కారణాలు ఏమిటో, వాయిదా ఎందుకో రాసి ఏడవలేదు రాస్కెల్.
ఇదిగోనండి అయ్యా.
ఎందుకురా ఇప్పుడు ఇవి?
అరుస్తున్నారుగా, అవసరమేమోనని.
బాగుంది, ఇలా ఇచ్చి కాస్త ఒంగు. దరిద్రం మర్యాదలు నువ్వును. అసలు అమ్మాయి చదువు అయిపోయింది కదా, వచ్చే నెలలో చక్కగా పెళ్లి చేసేద్దామని ఊపలాట పడితే ఆరు నెలలు వెనక్కి నెట్టేశాడే వెధవా. నాకు నా అల్లుడి కంటే అల్లుడి తల్లిదండ్రులు నచ్చాలని, లేకి మనుషుల్లా కాకుండా నాలా డిగ్నిఫైడ్ గా ఉండే మనుషులై ఉండాలని రూలు పెట్టుకుని ఎన్నో సంబంధాలు కాదన్నానే. సరే, మా రంగనాథం గారంటే నాకు చిన్నప్పటి నుంచి తెలిసిన వెధవ కావడం వల్ల వాడు వాడి పెళ్ళాన్ని నాకు నచ్చి ఈ సంబంధానికి ఒప్పుకుంటే ఇలా చేస్తాడా సన్నాసి? వద్దు, అలా సైకిల్ చేయకు. ఆదివారం మధ్యాహ్నం టీవీలో వార్తలు చూస్తున్న ఫీలింగ్ వస్తుంది నాకు. అసలు ఈ ఉత్తరం చూస్తుంటే ఇదేదో తిరకాసు వ్యవహారంలా అనిపిస్తుంది. అబ్బాయి ఎలా ఉంటాడో ఏమిటో, వెంటనే వాడి ఫోటో అయినా పంపమని ఉత్తరం రాసి పడేస్తానుండు.
పిల్ల మాకు నచ్చింది అక్కయ్య గారు.
మంచిది బాబు, తమరు కట్న కానుకలేవి ఆశించని మనుషులని సూరిబాబు ముందే చెప్పాడు.
అయితే త్వరలో ముహూర్తం పెట్టించేద్దాం, ఆలస్యం దేనికి?
మా సిద్ధాంతి గారితో మాట్లాడి తర్వాత తెలియజేస్తామండి. మంచిదండి, వెళ్ళొస్తామండి. సూరిబాబు, నీ రుణం తీర్చుకోలేను బాబు. నీ దయవల్ల మా చిట్టి ఓ ఇంటిదైతే నీ పేరు చెప్పి దీపం పెట్టుకుంటుంది.
వద్దులేండి, ఇప్పటికే దీపాలు ఎక్కువైపోయి నా బుర్రంతా నూనె కప్పుకొడుతుంది. అత్తయ్య గారు, ఇప్పుడు మీ చిన్నమ్మాయికి కూడా సంబంధం కుదిరిపోయింది కాబట్టి నేను సీత పెళ్లి చేసేసుకుందామని.
ఏమ్మా,
ఆయన చెప్పింది సబబుగానే అనిపిస్తోంది.
అలాగే నీ మానాన్ని నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళమ్మా, నేను కాదన్ను. నీ చిన్న తమ్ముడు గోపి విషయం నువ్వేం పట్టించుకోవద్దమ్మా. వాడికి చదువు సరిగ్గా అంటడం లేదు. రేపో మాపో నేను గుట్టుకుమన్నాక వాడికి నడివీధిలో అడుక్కు తినే పరిస్థితి ఏర్పడుతుంది.
అమ్మా,
పర్లేదమ్మా, ఎందరో అనాథ బిడ్డలు గాలికి పుట్టి ధూళికి పెరగడం లేదు. నువ్వు పెళ్లి చేసుకుని సుఖపడమ్మా. నీ తమ్ముడి భారాన్ని ఈ జబ్బు తల్లి మీద మోపి నువ్వు హాయిగా పెళ్లి చేసుకోమ్మా.
అమ్మా,
ఆవిడ లేరు, కిందకి వెళ్ళిపోయారు, చాలాసేపు అయింది.
ఇదే చెప్తున్నాను,
వద్దు, నువ్వేం చెప్పద్దు, మనం పెళ్లి చేసేసుకుంటున్నాం అంతే.
ఆరు నూరైనా సరే
వద్దు సీత, ఆవేశం వరకు మనం పెళ్లి చేసుకుంటున్నాం అంతే.
గోపిగాడి డిగ్రీ పూర్తయ్యేదాకా నేను పెళ్లి చేసుకోనుగాక చేసుకోనమ్మా. చెప్పదయచేసి మరీ చెప్తున్నాను.
నా తల్లి, నా బంగారే, తమ్ముడంటే నీకెంత ప్రేమమ్మా.
మా తమ్ముడికి ట్యూషన్
వద్దు వద్దు, అర్థమైపోయింది సీత, నా డ్యూటీ ఏమిటో నాకు అర్థమైపోయింది. మీ తమ్ముడికి గట్టి ట్యూషన్ పెట్టించి వీలైతే మార్కులు వేయించి వాడి డిగ్రీ పాస్ అయ్యేలా చూడాలి. దానికి ఎలాగో నాలుగేళ్ళు పడుతుంది. ఈ లోపల మీ పెద్దకు పెళ్ళై దానికో కూతురు పుడితే దాని పెళ్లి కూడా మనమే చేయాలి. ఈ లోపల మీ చెల్లెలకి పెళ్ళై దానికో కూతురు పుడితే దానికో మంచి సంబంధం మనమే చూడాలి. ఇలా అన్ని సంబంధాలు చేసి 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 మనం ఎప్పుడు పెళ్లి చేసుకుంటామో తెలుసా?
మా తమ్ముడు ట్యూషన్ విషయం ఏమిటి?
ఏమిటో ఈ ట్యూషన్లు ఏమిటో, ఈ గోల ఏమిటో. అసలు మనిషి ఎందుకు పుడతాడో? దేవుడున్నాడా? ఈసారి కపిల్ దేవుని అడగాలి. అసలు పరీక్షలు కనిపెట్టిన వాడు ఎవడు? ట్యూషన్లు ఎందుకు మనిషికి? ఏం అర్థం కావట్లేదే. ఫుట్బాల్ ఎందుకు ఆడతారు? ఈసారి కనపడితే ఏమన్నా శంకర శాస్త్రం అడగాలి.
ఏం సినిమా అండి?
ఖైదీ.
ఆహా,
అందులో హీరో ఎవరనుకున్నావు? చిరు అంటారు చూడు, గదేన్వయా చిరంజీవి.
నీ తండ్రి
యాక్టింగ్ అయితే ఇలా చేసిండు అన్నట్టు. అందులో ఒక ఇలన్ గారు ఉన్నాడు, ఎవరనుకున్నావు? మన రావు గోపాలరావు పోయి ఆడ అచ్చు రాక్షసుడు అన్నట్టు. ఆడేం చేసింది తెలుసా? చిరంజీవి గారిని ఒక కేసులో ఇరికించిండు. గంతే, చిరంజీవి పరేషన్ అయిపోయి ఉరకబట్టిండు. ఎక్కడికి పోయిండు అనుకున్నావు? జంగల్ పోయిండు బిడ్డ. జంగల్ అంటే గస్సుంటి గిస్సుంటి జంగల్ అనుకున్నావు. అందులో షేర్లుంటాయి, పుళ్ళుంటాయి, ఏనుగులుంటాయి.
నీ తండ్రి.
ఒక్కడేని పోయి అన్ని పూరంగా క్రూర జంతువులు అన్నట్టు. అందులో చిరంజీవి ఉరకబట్టిండు, వెనక మాల పోలీసులు ఉరకబట్టిండు. ముందు చిరంజీవి ఉరకబట్టిండు, వెనక మాల పోలీసులు ఉరకబట్టిండు. గట్ల
అలా ఎంతసేపు ఊరుకుతార్?
రెండున్నర గంటల సైన్మ పోయి గట్ల ఉరుకుతూనే ఉంటారు. ముందు చిరంజీవి ఉరకబట్టిండు, వెనక మాల పోలీసులు ఉరకబట్టిండు. ముందు చిరంజీవి, వెనక మాల పోలీసులు, ముందు చిరంజీవి, వెనక మాల పోలీసులు.
ఒరే రావుడు, నువ్వు ఎక్కడున్నావు? నీకు అర్జెంట్ పడిందిరా.
అబ్బా, మీ నాన్న నా మెదడు పూర్తిగా తినకుండా కాపాడావురా.
శాంతి గురించి అన్ని వివరాలు సేకరించాను రా.
ఏమిట్రా అది? త్వరగా చెప్పు.
విని నువ్వు బాధపడవు కదా.
బాధపడరేట్రా?
వాళ్ళ నాన్న అమ్మాయికి ఏదో సంబంధం ఖాయం చేశాడు రా.
అయిపోయిందిరా, అంతా అయిపోయింది.
సంబంధం ఖాయం చేశారు కానీ పెళ్లి చేసేయలేదు కదా. నువ్వు అలా పదహారు వారాలు మునిగిపోయిన వాళ్ళ డేరా పడిపోకు.